టీఆర్ఎస్ ఒత్తిడి, సర్కార్ తడబడి. ఆరు రోజులకు మొదలైన ఆపరేషన్. బీఆర్ఎస్ నేతల పర్యటనతో తగిలిన సెగ, కాలయాపన వదిలి కదిలిన ప్రభుత్వం. ఎట్టకేలకు సహాయ చర్యలు వేగవంతం. రెస్క్యూ రెస్క్యూ బృందాలకే పూర్తి నిర్ణయాధికారం. టీబీఎం మిషన్ కట్ పనుల్లో టీములు. బురదను బయటకు తీస్తూ ముందుకు. భారీ పంపులతో టన్నెల్లో నీటి తోడివేత. ఆవేదనతో సొంత రాష్ట్రానికి కార్మికులు. ఎస్ఎల్బీసీ సొరంగంలో ఆరు రోజుల తర్వాత అసలు రెస్క్యూ ఆపరేషన్ మొదలైంది. సొరంగంలో యుద్ధ ప్రాతిపదికన చర్యలు కొనసాగుతున్నాయి. టీబీఎం టీబీఎం యంత్ర పరికరాలను కట్ చేస్తూ బురదను తొలగిస్తూ సహాయక బృందాలు ముందుకు సాగుతున్నాయి. మాజీ మంత్రి హరీష్ రావు రాకతో సర్కారులో కదలిక వచ్చింది. ఏకంగా సహాయక బృందాలకు స్వయం నిర్ణయాధికారం తీసుకునే స్వేచ్ఛను కల్పించింది. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగిన ప్రమాద ఘటనపై ఇంతకాలం రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు తీవ్ర వివాదాస్పదంగా మారింది. హరీష్ రావు ప్రమాద ఘటన స్థలానికి సందర్శించిన అనంతరం రెస్క్యూ ఆపరేషన్ వేగంగా సాగుతున్నది. దీంతో ఆరో రోజైన గురువారం చకచకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సొరంగంలో చిక్కుకున్న టీబీఎం మిషన్ పరికరాలను రైల్వే శాఖకు చెందిన భారీ ప్లాస్మా కట్టర్లతో కట్ చేస్తున్నారు. మరో పేరు మరోవైపు పేరుకుపోయిన బురదను లోకో ట్రైన్లో బయటకు తరలిస్తున్నారు. చెల్ల చెదురుగా పడి ఉన్న శిథిలాలను బయటకు చేరవేస్తున్నారు. ముందుగా పన్నెండవ కిలోమీటర్ వద్ద పేరుకుపోయిన బురదను తొలగించి ముందుకు వెళ్తున్నారు. భారీ పంపు మోటార్లతో నీటిని తొలగిస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన బృందాలు పనులు చేస్తున్నాయి. ఇక్కడ ప్రమాదం జరిగిన ఎస్ఎల్బీసీ టన్నెల్ను గురువారం పరిశీలిస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితరులు టన్నెల్లో ఇరుక్కుపోయిన టీబీఎం మిషన్ కట్ చేస్తున్న ఆ రెస్క్యూ బృందం. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది ఆచూకీ కనుక్కునేందుకు నిన్నటిదాకా తటపటాయించిన రాష్ట్ర ప్రభుత్వంలో ఎట్టకేలకు కదలిక వచ్చింది. బీఆర్ఎస్ ప్రతినిధుల బృందంతో గురువారం ఘటన స్థలం వద్దకు వెళ్లిన హరీష్ రావు ఆరు రోజులుగా ఎందుకు సరైన చర్యలు చేపట్టలేదని నిలదీయడం, సొరంగం వద్ద బృందాలను కలిసి రెస్క్యూ ఆపరేషన్ ఎందుకు డీలా అవుతున్నదని, కన్వేయర్ బెల్ట్ రిపేర్ ఎందుకు చేయడం లేదని ప్రశ్నించడంతో నీళ్లు నమలడం అధికారుల వంతైంది. ఇప్పటికే సర్కారు నిర్లక్ష్యంపై విమర్శలు రావడం, బీఆర్ఎస్ తీవ్ర ఒత్తిడి తేవడంతో ఆరు రోజులకు ఆలస్ అసలైన రెస్క్యూ ఆపరేషన్ మొదలైంది. సహాయక బృందాలకు స్వయం నిర్ణయాధికారం తీసుకునే స్వేచ్ఛను ప్రభుత్వం కల్పించడంతో ఆపరేషన్ వేగవంతమైంది. మట్టి దిబ్బల కింద ఇరుక్కుపోయిన టీబీఎం మిషన్ను కట్ చేస్తూ సొరంగంలో పేరుకుపోయిన బురదను లోకో ట్రైన్లో బయటికి తరలిస్తూ బృందాలు ముందుకు పోతున్నాయి. ఇక్కడ మనం అర్థమైంది ఏంటంటే ఈ వార్తను బట్టి ప్రాణాల కంటే వీళ్ళ బడ్జెట్ ఎక్కువ అనుకున్నారేమో. ఏమన్నారంటే ప్రాణాలు కాపాడాలంటే వీటిని తీసుకొచ్చి ఇప్పుడు ఈ కట్టర్ మిషన్లను తీసుకొచ్చి ఇదంతా ఈ టన్నెల్ని కట్ చేస్తే అది పైసలు ఎక్కువ అవుతాయి, కాబట్టి వీలైనంత వరకు మనుషులతో తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని నిర్లక్ష్యం చేసిండ్రు ఇన్ని రోజులు. ఇన్ని రోజుల వరకు ఈ టన్నెల్లో చిక్కుకున్నారు మంది. కట్ చేసి పారెత్త అయిపోయేది కదా. ఇటువంటి టన్నెల్ను మళ్ళా తయారు చేసుకొని మళ్ళీ అక్కడ అమర్చొచ్చు, కానీ పోయిన ప్రాణాలను మళ్ళీ తీసుకురాగలమా? ఆరు రోజుల వరకు ఈ టన్నెల్లో చిక్కుకున్నారు కార్మికులు అని తెలిసినా కూడా ఈ ప్రభుత్వం పిసినారితనం వల్ల, ఈ ప్రభుత్వం చేతగానితనం వల్ల ఆరు రోజుల తర్వాత టన్నెల్లో ఇరుకపోయిన టీబీఎం మిషన్ను ఇప్పుడు కట్ చేస్తున్నారు. ఇంకోటి చూడు, ఇంకా ఎంత బాధాకరం అంటే, ఇంకెంత దారుణం అంటే, బురద తీసుకుంటూ లోకో పైలట్ వేసుకుంటూ పంపించాలని నిన్ననే చెప్పిన నేను. బురదను అక్కడనే ఇడిచిపెట్టిండ్లు, దాన్ని కనీసం ఎత్తిపోసుకుంటూ ముందుకు పోలే. ఎందుకంటే ఈ రాష్ట్ర సర్కార్ ఇయ్యాలి ఆర్డర్, ఆ తీసిన బురదను బయటేయండి అని రాష్ట్ర సర్కార్ ఆర్డర్ ఇస్తేనే ఆ బురదను బయటికి తీసుకురావాలి. వీళ్ళు ఏం చెప్పకుంటుంటే వాళ్ళు అక్కడనే ఉన్నారు. ఇది అదే రాసుకొచ్చింది. పన్నెండవ కిలోమీటర్ వద్ద పేరుకుపోయిన బురదను తొలగించి ముందుకు వెళ్తున్నారు. అంటే ఇన్ని రోజులు తొలగించలేదు అన్నట్టేనే. పేరుకుపోయిన బురదను ఇన్ని రోజులు అక్కడనే ఉంచిండ్లు, ఉంచి ఆటలాడింది కేంద్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చింది నిర్ణయాధికారం, మీరు లోపలికి పోయిన వాళ్ళకు మీకు ఎట్లా శాతనైతే, మీకు ఎట్లా దారి దొరికితే, ఏ విధంగా మీరు ఆలోచనతోటి ముందుకు పోతారో అట్లా బోర్రిగా. ఇక మేమైతే చేతులు ఎత్తేసినాం, మా వల్ల అయితే లేదు, మేము ఒట్టి సవట దద్దమలం, సన్నాసులం, మాకు వ్యూహం లేదు, ఓ టార్గెట్ లేదు, ఓ ఆలోచన లేదు అని మొత్తానికి ఆ రెస్క్యూ టీంకే ఆ రెస్క్యూ టీంకే ఈ మంత్రులు కావచ్చు, సీఎం గారు కావచ్చు, నిర్ణయాధికారం ఇచ్చి వాళ్ళనే మీకు ఎట్లా వీలైతే అట్లా వాళ్ళ డెడ్ బాడీలను తీసుకురండి అని ఫైనల్గా సావు కబురు చల్లగా చెప్పిండ్రు అన్నట్టు. గింత దుర్మార్గులు అనే మంత్రులు. లోపలికి వేచిన మనుషులు చాలా దారుణంగా ఉన్నది. ఆ టన్నెల్లోని టీబీఎం మిషన్ను కట్ చేయవలసిందే అని ముందు చెప్పినప్పుడు ఆరు రోజుల క్రితమే దీన్ని కట్ చేసి పడేస్తే ఆ ఎనిమిది మంది ప్రాణాలు దక్కకపోవా? గింత పరిహాసమా?